ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం జూన్ నెల 29 అనగా ఆదివారం వీరి యొక్క జీవితంలో ఊహించని కీలకమైన మలుపులు తిరగబోతుంది. అసలు మకర రాశి వారికి జీవితంలోకి ఒక వ్యక్తి వీరికి దగ్గరయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త వ్యక్తి రాక వలన వీరికి జరగబోయేటువంటి అంశాలను ఏ విధంగా ఉన్నవి, అలాగే వారి యొక్క జీవితంలో ఈ వ్యక్తి తిప్పేటువంటి మలుపు తిప్పే వ్యక్తా, లేకపోతే వీరిని నష్టపెట్టే వ్యక్తా అనేది కూడా మనం పూర్తిగా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మకర రాశి వారికి ఈ జూన్ నెల 29 సాయంకాలం లోపులో ఈ వ్యక్తి, కొత్త వ్యక్తి వీరికి పరిచయాలు జరుగుతున్నాయి. ఈ వ్యక్తి వీరిని మలుపు తిప్పే వ్యక్తి అనేది కూడా మనం చూసుకుందాం. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి, చాలా జాగ్రత్తగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో మీకు క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి మకర రాశి వారు ఎవరైనా సరే ఈ వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే తప్పకుండా నొక్కండి. అయితే మకర రాశి వారు ఎప్పుడూ కూడా వారి జీవితంలో వారికి అనుకున్న దాంట్లో కానీ, చేసేటువంటి పనులలో కానీ ఎప్పుడూ కూడా కొంత కొరత అనేది ఉంటుంది. వీరు సామాన్యంగా ఏ విషయాన్ని నమ్మరు. కానీ ఒకసారి కనుక నమ్మితే ఏ విషయాన్ని కూడా వదిలిపెట్టరు. అలాగే ఏ వ్యక్తులను కూడా పరిచయం చేసుకోరు. కానీ ఒక వ్యక్తి వీరికైనా పరిచయం అయితే ఆ వ్యక్తి మంచివాడా చెడ్డవాడా అన్న ఆలోచన ఉండదు. ఆ వ్యక్తి వీళ్ళకి మంచిగా కనిపిస్తే అమ్మటే స్నేహంలోకి వెళ్ళిపోవాల్సిందే. అయితే ఏం జరుగుతుందంటే ముఖ్యంగా మనం మకర రాశి వారికి మొదటి దగ్గర నుంచి కూడా అనుకున్న పనులు జరిగే పనులలో కొన్ని ఆటంకాలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని సమస్యలు, కొన్ని చికాకులు, కొన్ని నష్టాలు అయితే వీరికి ఎప్పుడు వెంటాడుతూనే ఉన్నాయి. అయినా వీరి జీవితంలో ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా జరుగుతూనే ఉంటుంది. అయితే గతంలో ఆల్రెడీ పరిచయం ఉన్న వ్యక్తులు కానీ, ఆల్రెడీ పరిచయంలో లేని వ్యక్తులు కానీ వీరికి ఎప్పటికప్పుడు ఒక పాత్ర వహిస్తూనే ఉన్నారు. ఎందుకంటే పరిచయమైన వాళ్ళు వీళ్ళని నష్టపెట్టడం జరుగుతుంది, కొంతమంది బాగు చేయడం జరుగుతుంది, కొంతమంది ఇబ్బంది పెట్టడం జరుగుతుంది, కొంతమంది సమస్యలు సృష్టించడం జరుగుతుంది, కొంతమంది సమస్యలను సాల్వ్ చేయడం కూడా జరుగుతుంది. అయినా కూడా వీరికి ఎంత సమస్యలు అనేవి ఎంత సాల్వ్ చేసినా కూడా కొన్ని కొన్ని సాల్వ్ అవ్వని సమస్యలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. అందువలన వీరు ఎవరిని కూడా వీరి జీవితంలోకి రావడానికి కానీ, వీరి జీవితంలోకి రప్పించుకోవడానికి కానీ పెద్దగా ఆసక్తి చూపించరు. కానీ మకర రాశి వారు ఎప్పుడైనా కానీ ఒకసారి ఒకళ్ళని కానీ నమ్మితే ప్రాణమిస్తారు. ఎంత దూరమైనా వెళ్తారు, ఏ పనైనా చేస్తారు, ఎంత కష్టమైనా ఉంటారు. అటు స్నేహపరంగా కానీ, జీవిత భాగస్వామి విషయంలో కానీ, అది ఐదర్ ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ ఏ విషయంలో అయినా కూడా నమ్మి ముందుకు వెళ్ళిపోతారు.
అలా నమ్మి లక్షలు నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మళ్ళా ఎదుటివాడు ఇవ్వకపోయినా కూడా బాధపడి వీడంతట వీడే బాధపడి ఇంకా అడగలేక, కక్కలేక, మింగలేక అయినట్టుగా కూడా కొన్ని పరిస్థితులు కొంతమంది అనుభవిస్తూనే ఉన్నారు. అయినప్పటికీ వీరికి మళ్ళా మళ్ళా చేయాలి, ఇంకా ఒకసారి నష్టపోయినా సరే మళ్ళా కొంచెం భగవంతుడు వీరికి డబ్బిస్తూనే ఉంటాడు ఎప్పుడో ఏదో ఒక రూపంలో. అయినా సరే మళ్ళా డబ్బును పోగొట్టుకునే ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. వీరికి ఒక పట్టుదల అనేది ఉంటుంది కానీ ఒక నిశ్చలత్వం అనేది ఉండదు. అయితే వీరికి ఆత్మవిశ్వాసం అనేది ఎక్కువ. అలాగే ఆర్థిక మార్పుల్లో కూడా ఏదైనా ఒక మంచి ప్రశ్నలో నిలబడాలనే ఆలోచన, ఏదైనా సీక్రెట్‌గా రివీల్ చేస్తారు, ఏదైనా మన కర్మకి మన ఫలితం దక్కుతుందిలే అనుకుంటారు ఏదైనా తప్పు చేస్తే. కానీ ఎదుటివాడు తప్పు చేసినప్పుడు వాడి కర్మ వాడే అనుభవిస్తాడు అనుకుంటారు. ప్రేమ సంబంధాల్లో కూడా ప్రత్యేకమైనటువంటి మార్పులు జరుగుతాయి వీరికి. అలాగే ఆశ్చర్యకరమైనటువంటి సహాయాలు అందుతాయి, ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారు. వీరిపై చాలా వరకు చెడు దృష్టిలు, చెడు ఘోషలు, చెడు ఏడుపులు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. అయినా కూడా వీరు పెద్ద పట్టించుకోరు. ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు పడుతూనే ఉన్నారు, ఎన్నో కష్టాలు పడుతూనే ఉన్నారు. ఇక చూసుకుంటే వీరికి ఈ రోజున జూన్ నెలలో 29 ఆదివారం తారీఖున వీరికి ఒక వ్యక్తి పరిచయం వీరి యొక్క జీవితంలోనే ఒక మంచి అద్భుతాన్ని తేబోతుంది. ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు కూడా ఏమిటంటే ఈ వ్యక్తి వల్ల మాటలు కానీ, ఆ వ్యక్తి ప్రేరణ కానీ, ఆదరణ వలన కానీ మకర రాశి వరకు ఒక కొత్త పనులు చేసేందుకే ధైర్యం సంతరించుకుంటుంది మగవారికి. అలాగే వీరికి గతంలో ఆలోచించినటువంటి మార్గాల్లో కొద్దిగా అడుగుపెట్టే అవకాశం కూడా ఉంటుంది ఆ వ్యక్తి పరిచయం వలన. అలాగే ఈ కొత్త వ్యక్తి ద్వారా ఏంటంటే వీరికి కొన్ని ఫైనాన్స్ అవకాశాలు కానీ, కొత్త కొత్త వ్యాపారాలు కానీ, కొంచెం జాబు పరంగా కానీ, కొంచెం పెట్టుబడుల విషయాలు కూడా రావచ్చు. ఒకసారి ఈ వ్యక్తి సూచనల వలన కూడా తేలిగ్గా డబ్బు సంపాదించగలిగే అవకాశాలు కూడా వీరికి చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ కొత్త వ్యక్తి ఏంటంటే ఒక రిలేషన్‌షిప్‌లో కూడా తీసుకురావచ్చు. ఇప్పటికే ఉన్న బంధాన్ని పరీక్షలో పెట్టవచ్చు, లేదా విభిన్నమైనటువంటి అనుభవాలు కూడా కలిగించవచ్చు. ఇక ఈ వ్యక్తి వలన ప్రయాణాలు కూడా జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అది పని మీద కానీ, లేదా ఇతర కారణాల వల్ల కూడా కొన్ని ప్రదేశాలకు వెళ్ళడం, ఆ ప్రదేశాల్లో కొద్ది పరిచయాలు పెంచుకోవడం, ఆ పరిచయాల వలన ఇంకా ఇంకా కూడా విస్తరింపజేసే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నవి. అయితే ఈ కొత్త వ్యక్తి ఈ కొత్తగా వచ్చే వ్యక్తి అనేది గుడ్ సైడ్‌లో ఉంటే వీరికి వీరి యొక్క శక్తి మకర రాశి వారికి చుట్టూ ఉన్నటువంటి దుష్ట శక్తులు కూడా తొలగిపోతాయి. అసలు ఈ వ్యక్తి మాటల వల్ల ఉండడం వలన వల్ల వీరికి మకర రాశి వారికి మనసులో ఉన్నటువంటి పాత వేదన, ఒత్తిడి, భయాలు చాలా వరకు కూడా తగ్గిపోతాయి. అసలు ఆశ్చర్యకరమైన పరీక్షలు ఏంటంటే ఈ వ్యక్తి రూపంలో భగవంతుడిని పరీక్షలు పెడుతున్నారని కూడా మనం అనుకోవచ్చు. ఈ పరీక్షలలో వీరి మానసిక ధైర్యం, ఆత్మసంతర్పణ కూడా పరిశీలించుకోవచ్చు. అయితే ఈ కొత్త వ్యక్తి జీవితము వ్యక్తి వలన జీవితం మలుపు తిప్పే వ్యక్తి కూడా అయి ఉండొచ్చు. అయితే వీరి రాక ఎలా స్వీకరణ జరుగుతుంది, ఎలా ప్రవర్తిస్తారు అనేది కూడా మీ జీవితంలో మంచి నిర్ణయాలు కూడా ఇస్తుంది. ఇది మానసికంగా కావచ్చు, లేదా ఆధ్యాత్మికంగా కావచ్చు, లేదా ఆర్థిక పరంగా కూడా మీకు మరింత బలాన్నిచ్చి ఒక కొత్త మార్పు కూడా అవుతుంది. ఇలాంటి జీవిత రహస్యాలు కూడా మీకు చాలా వరకు ఎక్కువగా ఉన్నవి. అయితే ఇక్కడ మనం చేసేది ఏంటంటే ఈ మకర రాశిలో ఉండేటువంటి కొత్త వ్యక్తి రాక వలన వీరికి అంశాలు మరింత క్లియర్గా మనం చెప్పుకుందాం. ఈ కొత్త వ్యక్తి రాగానే వీరి మీ వెనకాల ద్రోహం చేస్తున్నారు, ఎవరు నిజంగా సహాయం చేస్తున్నారు అనే అంశాలు కూడా మీకు బయటపడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి. వీరి మాటలు మీకు నిజం తెలిసేలా కూడా చేస్తాయి. గూఢాచార్య తత్వంగా మీకు బయటపడుతుంది. అలాగే ఈ వ్యక్తి ఒకరి జీవితంలో భాగస్వామ్యంగా కూడా మారవచ్చు. ఈ వ్యక్తి వల్ల వీరి యొక్క వివాహంలో కూడా కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవచ్చు. వీరి జీవితంలో కొత్త బంధం మొదలయ్యే అవకాశం కూడా ఈ వ్యక్తి వలన ఉంది. అలాగే వీరికి రాకతోటి గతం నుంచి సమస్యలన్నీ కూడా క్లియర్ అవుతాయి. ముఖ్యంగా డబ్బు సమస్యలు, అలాగే కోర్టు లీగల్ సమస్యలు వీరి యొక్క సహాయంతో పరిష్కారం అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నవి. అయితే ముఖ్యంగా మనం చూసేది ఏంటంటే వీరి వల్ల ఊహించని ట్రావెల్ ఒకటి ఉంటుంది. టెంపుల్ కానీ, ఫ్యామిలీ వర్క్ కానీ, విదేశీ ప్రయాణాలు కూడా మీకు ఉండవచ్చు. ఇలాంటి వ్యక్తి వలన మీకు ఎప్పుడూ కూడా లాభంగానే ఉంటుంది. వారి సలహాల వల్ల మీకు మంచి హెల్త్ బాగుపడుతుంది. కొన్ని వ్యాధుల నుంచి కూడా బయటపడే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే మరి ఈ వ్యక్తి మీ జీవితంలోకి రాగానే మీకు కొన్ని సంకేతాలు కూడా కనిపిస్తాయి. అయితే ఆ వ్యక్తి అనేది మీకు మంచివాడా, అలాగే మీకు చెడ్డవాడా, అలాగే మీ భవిష్యత్తుకి ఏ విధంగా ఉంటుంది, అలాగే మీ యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు జరుగుతాయి, అలాగే ఆ వ్యక్తి వలన మీకు అన్నీ సున్నితంగా అర్థం చేసుకుంటే మీకు చాలా మీ యొక్క జీవితం సక్రమంగా మలుపు తిప్పే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఈరోజు మీకు మీ యొక్క జీవితంలో కూడా మంచి వీరి యొక్క సూచనల వల్ల మీకు డబ్బు సమస్యలు తగ్గి ఆర్థికంగా కొత్త ప్రయత్నాలు కూడా జరుగుతాయి. అలాగే కొద్దిగా మీకు కొద్దిగా ఆరోగ్యపరంగా కూడా చిన్న చిన్న చికాకులు, చిన్న చిన్న ఇబ్బందులు అయితే మీకు కొంచెం కనిపిస్తున్నాయి. మీపై చెడు చేసేవారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు, మిమ్మల్ని నష్టాల్లోకి తోసేసేవాళ్ళు కూడా మిమ్మల్ని బాగా వెంటాడుతూ ఉన్నారు. ఇలాంటి వ్యక్తుల వల్ల కూడా మీ జీవితాన్ని చాలా వరకు కూడా చికాకుల్లోకి తోసేసి, ఇబ్బందుల్లోకి పెట్టేసి, మానసికంగా మనశ్శాంతి లేకుండా చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క కొత్త వ్యక్తి దృష్టిలో ఉంచుకొని ఎక్కడ మాట్లాడుతున్నారు, ఏం అడుగుతున్నారు, ఎటు వెళ్తున్నారు అనేది కూడా మీరు గమనించాలి. ఈ అవకాశాన్ని మీ జీవితాన్ని సక్సెస్ మార్గం కూడా జరిగిస్తుంది. అలాగే మీరు ఇతరుల నుంచి ఆశించిన సహాయం కూడా ఈ వ్యక్తి ద్వారా పొందే అవకాశాలు ఉన్నవి. కాబట్టి మీరు ఏదైనా కానీ ఒక మంచి మార్గంలో, మంచి అవకాశాల్లో మీకు జరిగే అవకాశాలు కూడా మీకు కనిపిస్తుంది. కాబట్టి ఈరోజు ఆదివారం రోజున మీరు ఈ తర్వాత రోజు నుంచి మీకు అన్నీ కూడా మంచిగా సక్రమంగా జరగాలి అని అనుకుంటే, మీకు అన్నీ సానుకూలంగా ఉండాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా రేపు ఆదివారం బాగుండాలనుకుంటే ఈరోజు శనివారం సాయంత్రం మీరు నెయ్యి లేదా నువ్వులతోటి దీపం వెలిగించి నువ్వుల నూనెతోటి శని భగవానుడికి నమస్కరించండి. ఓం శనిశ్వరాయ నమః అనే మంత్రాన్ని కూడా 23 సార్లు జపించడం వలన మీరు ఉన్నటువంటి సమస్యలు, చికాకులు కూడా తొలగిపోతాయి. మీకు అంతా కూడా మంచే జరుగుతుంది.